ఇదిగోండి చూసారు కదా పెద్దమ్మ హెయిర్. ఇదిగోండి మొన్న కూడా వీడియోలో హెయిర్ చూపించాను, మళ్ళీ ఈరోజు కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి పెద్దమ్మ వయసు ఆల్మోస్ట్ 70కి వెళ్ళిపోతుంది, అయినా కానీ చూడండి ఎంత లాంగ్గా ఎంత థిక్గా, ఫస్ట్ చాలా థిక్గా. ఇటు చూపిస్తాం మీకు క్లియర్ కనిపిస్తుందేమో. ఇదిగోండి చూసారుగా పెద్దమ్మ రాసే ఆయిల్. పెద్దమ్మ మాట్లాడవా?
ఎందుకు మాట్లాడను?
<laughs> పెద్దమ్మ రాసే ఆయిల్ మీకు ఇప్పుడు తయారు చేసి చూపిస్తానండి. ఇదిగోండి రాసి కూడా మీకు చూపిస్తాను. చాలా బాగుంటుంది, మంచి రిజల్ట్ వస్తుంది మీకు. అసలు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. జుట్టు రాలడం ఫస్ట్ రాసుకోండి, రాసుకున్న తర్వాత చెక్ చేయండి.
చూడు, అది కొంతమందికి ఒకటి పడుతుందమ్మా, కొంతమందికి ఇంకోటి పడుతుంది. అందరికీ మనం అన్ని చూపెట్టినవన్నీ ఒకరు రాసుకోరు, చూస్తారు. పడలేదనుకో ఎంటుకలు రాలిపోవడం, లేకపోతే చుండ్రులు ఉన్నది పోవడం, అట్లా కొంతమందికి బాగా పనిచేసిద్ది. బాగా పనిచేస్తే వీళ్ళకి వచ్చేస్తుంది గంపలాగా. దువ్వుతూ దువ్వలేకపోతున్నాను, లాగలేకపోతున్నాను అసలు.
ఎందుకంటే మనం తయారు చేసిన ఆయిల్స్ అన్ని పెద్దమ్మ నేను ఖచ్చితంగా రాస్తున్నాము, రాయాల్సిందే.
ప్రతి రోజుని నీకు వచ్చిన ఆయుధల్లా రాయడం, తలక తానం చేయటం.
నిన్న నా హెయిర్ కూడా మీకు చూపించాను కదా, చాలా లాంగ్ ఉంటుంది, థిక్గా ఉంటుంది. పెద్దమ్మది ఇంకా బ్లాక్ ఎక్కువగా ఉంటుంది, ఆమెది థిక్గా ఉంటుంది. ఎందుకంటే నాకన్నా ఎక్కువ తయారు చేసినవన్నీ పెద్దమ్మ రాస్తుంది, నేను ఒక్కొక్కసారి రాయలేను టైం కుదరక, కానీ పెద్దమ్మ అయితే రాస్తుంది. ఇదిగోండి మీకు హెయిర్ చాలా బాగుంటుందండి. మీకైతే అసలు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. తప్పకుండా మీరు, నేను ఇప్పుడు తయారు చేసి చూపిస్తాను. ఎంత లాంగ్ కాదు, మీకు ఎంతకన్నా భూమికి ఏలాడపడాలి అంత లాంగ్ రావాలని కోరుకుంటున్నాను. తయారు చేద్దాం రండి. ఇదిగోండి నేను రాసి చూపిస్తున్నాను. చాలామందికి డౌట్ ఉండొచ్చు, పెద్దమ్మలు ఈ నూనె రాస్తారా లేదా, లేదా పెద్దమ్మది విగ్గా అని కూడా డౌట్ ఉండొచ్చు కదా. అంటే ఈ వయసులో ఆవిడకి అంత హెయిర్ ఉంది అంటే, నేను చాలామందికి అంటే నేను మాకు తెలిసిన చుట్టాల్లో కూడా మా అమ్మ అంత వయసుకి నేను అంత హెయిర్ అన్నది చూడలేదండి. అంటే మనం తయారు చేసినవన్నీ అప్లై చేసుకోవడం వలన రిజల్ట్ పక్కాగా ఉంది. ఆ తర్వాత జెన్యూన్ వీడియోస్ కాబట్టి చాలామంది కామెంట్స్ కూడా పెడుతున్నారండి, మీరు తయారు చేసినవి పెద్దమ్మ మేము రాసుకుంటే మాకు ఫేస్కి కానీ ఈ హెయిర్కి కానీ చాలా మంచి రిజల్ట్ వచ్చింది. మొన్న ఒక ఆయిల్ నేను వీడియో తీసి అప్లోడ్ చేస్తే ఆయిల్ ఒక ఆవిడ తయారు చేసుకుని వాళ్ళ పాపకి రాశారంటండి. అప్పటి నుంచి జుట్టు రాలడం పూర్తిగా ఆగిపోయిందంట. చాలా మంచిగా ఉంది, చాలా thanks అని కూడా చెప్పారు. అలా చెప్తూ ఉంటే ఇంకా చాలా మంచిగా అనిపిస్తుందండి. నిజంగా మీ అభిమానానికి చాలా చాలా thanks అండి, చాలా రుణపడి ఉంటాము. అంటే మా వీడియోస్ చూడడమే కాకుండా తయారు చేసుకొని మీరు వాడి ఇంకా మంచి కామెంట్స్ పెడుతూ ఉంటే మాకు కూడా చాలా అంటే అబ్బా మన సబ్స్క్రైబర్స్ తయారు చేసుకుని కూడా రాసుకుంటున్నారు అనేసి మాకు చాలా ఆనందం కలుగుతుంది. కానీ మీరు రాసుకున్న తర్వాత ఫస్ట్ తల ఎప్పుడైనా మసాజ్ చేసుకోండి. మసాజ్ చేసుకుంటేనే మనకి రక్త ప్రసరణ అనేది జరుగుద్ది అనమాట. జరిగి మనకి చిన్న చిన్న బేబీ హెయిర్స్ రావడం, ఈ హెయిర్కి ఈ ఆయిల్ అనేది పని చేయడం కూడా జరుగుతుందన్నమాట.
మీరు అప్పుడు జడేసుకోండి, ఇబ్బంది ఏమీ ఉండదండి. కాకపోతే ఇదేంటంటే ఉల్లిపాయ వేస్తాం మనం, ఇప్పుడు వేస్తాం కాబట్టి తలస్నానం చేసుకుంటేనే మంచిది. నెక్స్ట్ నైట్ రాసుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ తలస్నానం చేసుకోండి. ఆఫీస్కి కానీ కాలేజీకి కానీ వెళ్ళినట్టయితే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకని నైట్ అంతా ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువే అవసరం లేదు. మీ ఇష్టం, మీరు ఇంట్లోనే ఉన్నవారైతే మీ ఇష్టం రాసుకొని అట్లానే ఉంచుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదండి. నేను అసలు లాగలేకపోతాను, పెద్దమ్మ హెయిర్ బ్యాండ్ పెట్టడం కూడా నాకు చాలా కష్టం అయిపోద్ది అనమాట. ఒక్కోసారి లాగలేను, చేయి నొప్పి వచ్చేస్తుంది, అంత తిక్కుగా ఉంటుందండి. నాది కూడా అంతే తిక్కుగా ఉంటుంది. చూసారు కదా మీరు, ఇలానే మీ అందరిది ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి నేనైతే.
మా చూసారా, మీకు అలా రావాలని మరీ మరీ నేను కోరుకుంటున్నాను. శుభ్రంగా నేను చెప్పింది రాసుకుంటా ఉండండి, మీకే తెలిసిద్ది. అసలు మీ చెప్పిందల్లా నేను రాసుకోకపోతే ఇలా ఉండదు. రోజు నేను స్నానం చేయవలసింది రాసుకున్నప్పుడల్లా ఇది చాలా బాగుంటుంది. ఏమ్మా రాసుకుంటారు కదా మీరు, రాసుకొని ఆనందంగా నవ్వుతా నవ్వుతా ఉండండి ఎప్పుడు. పెద్దమ్మ ఎక్కడికి వెళ్ళదు, మీ దగ్గరే ఉంటుంది. ఓకేనా? బాయ్.
ఇందుకు మనకు కావాల్సింది ఎర్ర ఉల్లిపాయలు తీసుకోండి. ఎర్ర ఉల్లిపాయలు ఆరిన పాయలు తీసుకోండి, ఎందుకంటే మనకి బాగా ఎర్రగా ఉన్న పాయలు నేను 4 తీసుకున్నాను. పైన ఉన్న తొక్కతో సహా ముక్కలు కట్ చేస్తున్నాను, ఎందుకంటే తొక్కనేమి తీయనవసరం లేదు. మనకి ఎర్ర ఉల్లిపాయతో తయారు చేసుకున్న ఆయిల్తో రిజల్ట్ అన్నది పక్కాగా వస్తుందని ప్రూవ్ అయ్యిందండి. ప్రూవ్ అయిన తర్వాతనే నేను ఇది తయారు చేసి రాసి అప్లై చేసిన తర్వాత పెద్దమ్మ హెయిర్ ఇంకా లాంగ్ పెరిగింది. మొన్న వీడియోలో కూడా అన్నారు కొంతమంది, పోయిన నెల కన్నా ఈ నెల పెద్దమ్మ హెయిర్ ఇంకా బాగా పెరిగిందక్క అని చెప్పి. చాలా బాగా పెరుగుతుందండి. నేను 4 ఉల్లిపాయలు తీసుకొని తొక్కతో సహా కట్ చేసి ఒక గిన్నెలో వేసి, నల్ల నువ్వుల నూనె మీకు ఆయుర్వేద షాపులో దొరుకుతుందండి, నల్ల నువ్వుల నూనె తెచ్చుకోండి. నల్ల నువ్వుల నూనెతో రిజల్ట్ అన్నది చాలా బాగా వస్తుందండి, మంచి రిజల్ట్ వస్తుంది, మీకు ఖచ్చితంగా డౌట్ లేదనమాట. అదైతే మన ఇష్టం, పావు కిలో వేసుకోవచ్చు, 100 గ్రాములు వేసుకోవచ్చు. నేనైతే ఒక 150 గ్రాములు వేశాను. ఆ తర్వాత ఇప్పుడు నేను వేస్తుంది ఉసిరి పెచ్చులు. ఇవి ఆయుర్వేద షాప్లో దొరుకుతాయి. రిజల్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు సీజన్ కాబట్టి పచ్చివైనా కానీ వేసుకోవచ్చు తీసుకొచ్చుకొని. ఇప్పుడు మెంతులు వేశాను. మెంతులు జుట్టుకి ఎంత సహాయపడతాయో అందరికీ తెలుసండి. ఉల్లిపాయలో సల్ఫర్ ఉంటుంది కాబట్టి మనకి చాలా బాగా రిజల్ట్ వస్తుంది. నేను కలోంజీ గింజలు కూడా వేశాను ఒక 2 స్పూన్ల వరకు. చూసారు కదా, ఇది మనకి సిమ్లో పెట్టుకొని మీరు అలా మరిగించండి. కాకపోతే వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, వైట్ హెయిర్ తగ్గాలి అనుకుంటే ఐరన్ కళాయిలో ఇవన్నీ వేయండి. నేను స్టీల్ గిన్నెలో వేశాను, వైట్ హెయిర్ లేదు కాబట్టి. మీరేం చేస్తారంటే వైట్ హెయిర్ ప్రాబ్లం ఉన్నవారు ఐరన్ కళాయిలోనే వేసుకోండి. లాస్ట్లో నేను వేసింది కరివేపాకు ఒక గుప్పుడు వేశాను, అంతే. ఇది అంతా మరిగిన తర్వాత మీరేం చేస్తారంటే ఒక గంట సేపు వరకు అలాగ మూత పెట్టి వదిలేసేయండి. ఒక గంట తర్వాత మీరేం చేస్తారంటే గిన్నెలో వడపోసుకోండి. గంట వరకు మూత అన్నది తీయొద్దు. వడపోసుకొని మీరు ఇంకా తలకి అప్లై చేసుకోవడమే.